కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
మామూలుగా మనం ఈ మార్చి పద్నాలుగున హోలీ రోజున వచ్చే గ్రహణం గురించి ఒక వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది.
అవును అవును
మీరు భగవంతుడి ఆరాధన చేసుకోవడం, నామస్మరణ చేసుకోవడం వల్ల చాలా మంచి రెట్టింపు ఫలితం ఉంటుందని చెప్పారు.
అవును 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 అవును
మామూలుగా అంటే ఒక చిన్న డౌట్ వచ్చింది నాకు ఆ వీడియో క్లోజ్ అయిన తర్వాత. నామస్మరణ చేసుకోమన్నారు, ఓకే. అంటే చాలా మంది సూతకాల్లో ఉండుంటారు, లేదంటే ఆడవారికి వీలు కాని ఆ నాలుగు ఐదు రోజుల సమయమే అయి ఉండొచ్చు.
అవును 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 అవును
అప్పుడు అటువంటి వాళ్ళు కూడా నామస్మరణ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదంటే మళ్ళీ ఏదైనా దోషం లాంటిది అంటే అవకాశం ఉంటుందా? అలాంటి సమయంలో చేస్తే ఏంటి అసలు దాని గురించి తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న వేశారు. ఎక్కడా కూడా నామస్మరణకి మీకు ఈ సమయంలో చేయకూడదు అనేటువంటిది లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు చనిపోయినటువంటి మృతదేహం దగ్గరికి వెళ్ళి చెవులో నారాయణ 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 అంటారు.
అవును.
మరి అలా అంటే అక్కడ చేయకూడదుగా. రెండో విషయం చెప్తాను. అసలు ఆ ఫైవ్ డేస్ లేడీస్కి ఉండేటువంటి ఫైవ్ డేస్లో నామస్మరణ కనుక చేసుకోకూడదు అనుకుంటే మరి మన ద్రౌపది ఆవిడికి వాళ్ళు వాళ్ళందరూ జూదంలో కోల్పోతారు. కోల్పోయినప్పుడు ఆవిడ ఆ స్థితిలో ఉంటుంది యాక్చువల్గా.
ఆహా.
తీసుకొస్తారు, తీసుకొచ్చి చీర తీసేటప్పుడు ఎవరిని తలుచుకుందండి?
కృష్ణుడిని.
వచ్చాడు రాలేదా కృష్ణుడు ఆ టైంలో?
వచ్చాడు.
అయ్యో నేను ఇప్పుడు ఈ ఫైవ్ డేస్ ఇలా ఉన్నా, నేను ఇప్పుడు రాను, ఫైవ్ డేస్ తర్వాత వస్తాను లేదా ఆయన. అవునా కదా? అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి? ఆ సమయంలో కూడా నామస్మరణ చేస్తాం, భగవత్ శక్తి మీకు వస్తుంది.
ఓకే.
భగవంతుడికి అలాంటివి ఏమీ లేవు. కాకపోతే మనకి పూజాది కార్యక్రమాలు, అగ్ని కార్యాలు చేయొద్దు, ఇంట్లోకి వెళ్ళి వంట వండొద్దు. ఎందుకు అంటే ఆ సమయంలో మీరు అగ్నికి దగ్గరగా ఉన్నంతసేపు నిలబడితే మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి లేడీస్కి.
ఓ.
శ్రమ ఎక్కువగా పడితే ఇంకొంచెం స్ట్రెయిన్ ఎక్కువ అవుతారు. ఇప్పుడు ఇంట్లో పనులు మామూలు విషయం కాదు, మనందరం నార్మల్గా అనుకుంటాం కానీ ఎంత పని ఉంటుంది చెప్పండి, అలసిపోతారు.
చాలా.
ఇంట్లో ఆ ఫోర్ ఫైవ్ డేస్ భర్తని వంట వండమని చెప్తారు, ఎందుకంటే అప్పుడు వాల్యూస్ తెలుస్తాయని. ఇంటి పనులు చేయడం, అమ్మ బాబా ఇంత కష్టపడుతుందా అంటే సమ్ రెస్పెక్ట్, ఏముందిలే అనేటువంటిది
ఏముందిలే అనేస్తారు కదా మామూలుగా, ఆ అనుభవంలోకి వస్తే అర్థమవుతుంది అన్నట్టుగా.
అనుభవంలోకి అర్థం వస్తుందన్నమాట. అందుకని చేయమంటారు. అప్పుడు ఓకే ఇది అంత ఈజీ కాదు వంట వండడం, అంత ఈజీ కాదు ఇల్లుని చూసుకోవడం, అంత ఈజీ కాదు పిల్లల్ని చూసుకోవడం అని అర్థమవుతుంది.
అవును.
అందుకని అంతేగాని నామస్మరణ మీరు ఆ సమయంలో కూడా కూర్చొని చక్కగా భగవత్ నామస్మరణ చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
పెద్ద పెద్ద బీజాక్షర సంబంధించినవి అట్లాంటివి చేయకూడదు.
ఆ!
వాటికి ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఎనర్జీ హై ఎనర్జీ ఉండేవి ఇంటి ఇప్పుడు ఆలయంలో కూర్చొని ఇప్పుడు మనకి టెంపుల్లోకి వెళ్ళిపోవడం అట్లాంటివి చేయకూడదు.
హ్మ్. ఎందుకు వెళ్ళకూడదండి టెంపుల్‌కి? మామూలుగా అది అంటే దోషం ఏం కాదు, పెద్ద అంటే తప్పు ఏం కాదు. మామూలుగా ఇప్పుడు మీరు అన్నట్టుగా వాళ్ళ ఆరోగ్య రీత్యా దృష్టిలో పెట్టుకొని మాత్రమే పెట్టిన ఒక నియమం అన్నారు కదా, మరి ఎందుకు వెళ్ళకూడదు అంటారు ఆలయంలోకి?
అవును, ఎనర్జీ ఫామ్ అయి ఉంటుందమ్మా అక్కడ.
హ్మ్.
ఎలా అంటే చెప్తా చూడండి. శివాలయంలో ఇప్పుడు ఆలయాలు ఉంటాయి కదా, మనం ఏమనుకుంటాం ఓన్లీ కేవలం దేవతామూర్తులు మాత్రమే ఉంటారు అనుకుంటాం. కాదు, ప్రేతలు కూడా ఉంటాయి అక్కడ, తెలుసా మీకు?
ఆలయంలోనా?
ఉంటాయి.
ఆ!
చుట్టూ మనం ఎలా అయితే భగవంతుడిని ఆరాధిస్తుంటామో కొన్ని ఆత్మలు కూడా వాడికి మోక్షం కలగాలని అక్కడ తిరుగుతూ ఉంటాయి. ఎవడు ఎవరైనా సిద్ధులు దొరుకుతారా, ఎవరైనా పుణ్యాత్ములు దొరుకుతారా, వాళ్ళు చేసే జపం వాళ్ళు చేసే నామస్మరణ యొక్క దీన్ని తీసుకొని మేము కొంచెం వృద్ధి చెందాలని తిరుగుతూ ఉంటాయి అవి.
హ్మ్.
ఈ సమయంలో మనం కేవలం భగవంతుడి దగ్గర కేవలం భగవద్గణాలే ఉన్నాయని కూడా తప్పు.
ఓకే.
దేవతాగణాలతో పాటు అవి కూడా తిరుగుతుంటాయి శివుడి దగ్గర ఉంటాయి ఉంటాయి లోపల ప్రవేశిస్తాయని కాదు, అక్కడ అవి కూడా పూజ చేసుకుని ఉంటాయి.
అంటే ఆలయంలోకి ప్రవేశిస్తాయా? మామూలుగా అంటే ఆ! ఓహ్!
ఇట్లాంటి వాడికి తొందరగా అట్రాక్ట్ అవుతాయి అవి.
హుహుహు.
ఇప్పుడు పూజ గదిలోకి ఎందుకు వెళ్ళొద్దు అంటారంటే, పూజ గదిలో మీరు అనుకున్నట్టు ఓన్లీ దేవుడు ఒకడే కాదు, అక్కడ ఆ గణాలు కూడా తిరుగుతుంటాయి.
ఆ! అంటే మన ఇంట్లో కూడా.
భూతగణములు అని విన్నారు ఎప్పుడైనా?
హ్మ్. హ్మ్.
భూతగణాలకి దేవ పరమాత్మ భూతగణములు అందరికీ కూడా అంటుంటారు.
ఆ! అవును. అవును.
భూతగణాలు అంటే ఏంటి?
ఇవేనా ప్రేతాత్మలా?
ఇవి కూడా ఉంటాయి అక్కడ.
ఓకే.
కేవలం దేవతా సంబంధించిన గణాలతో పాటు అవి కూడా ఆశ్రయించి ఉంటాయి.
హ్మ్.
ఎందుకు? ఫుడ్ పెట్టేవాడు అందరికీ ఆయనే కదా.
హ్మ్.
అంటే మన మన పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రేతం, అంటే వేరే వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రేతం, కానీ మన పాయింట్ ఆఫ్ వ్యూలో మన తండ్రో తాతో కదా. ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన? ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది?
అవును. అవును.
మన తాతో తండ్రో ముత్తాతో ఎవడో ఒకడు చచ్చిపోయినాడే కదా.
వాస్తవం.
వాళ్ళకి మోక్షం కావాలిగా.
హ్మ్. హ్మ్.
మోక్షం దొరకకుండా వేరే జన్మనెత్తకుండా ఉండేటువంటివి కొన్ని ఉంటాయి, అవి తిరుగుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
వాటికి ఏంటంటే ఇలా ఉండేటువంటి సంబంధం వాటి జోలికి కొంచెం తొందరగా కనెక్ట్ అయ్యే వీళ్ళలోకి ఎంటర్ అవ్వడము ఇబ్బంది వస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందుకని ప్రత్యేకంగా వెళ్ళొద్దంటారు. అసలు అయిన రహస్యం అది.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
ఇంకోటి, ఈ ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి కాన్సన్ట్రేషన్ చేయలేము పూజ చేసేటప్పుడు, అలా ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండగలరా?
హ్మ్. ఉండలేరు.
అంత పిచ్చి పిచ్చిగా ఉంటుంది.
అవును.
మరి అలాగ మీరు పూజ చేయగలరా?
లేదు.
చేయలేరుగా.
చేయలేరు.
మరి అలా పూజ చేసినప్పుడు ఫలితం ఎలాంటిది వస్తుంది?
హ్మ్.
సరైనటువంటిది రాదు.
అవును. అంటే మనం ఎటువంటి ధ్యాస లేకుండా భగవంతుడి పైనే ధ్యాస పెట్టి చెయ్యాలి.
ప్రశాంతంగా ఉన్నప్పుడుగా చేయాలి, చేస్తేనే ఫలితం వస్తుంది కదా.
కానీ అప్పుడు చేయలేము అది. అవును.
మరి అలా ఉన్నప్పుడు చేసే పూజకి ఏం ఫలితం వస్తుంది?
హ్మ్.
అందుకే కూర్చొని చక్కగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇక మీరు గ్రహణం రోజు కూడా నామస్మరణ చేసుకోవచ్చు, తప్పేం కాదు. అలాంటి సమయంలో కూడా నామస్మరణ చేసుకోవచ్చు, ఎక్కడా తప్పు చెప్పలేదు.
హ్మ్.
నామస్మరణ ఓం నమో నారాయణాయ చేసుకోండి, తప్పేం కాదు.
హ్మ్.
ఓం నమో వెంకటేశాయ అనుకోండి, ఓ శివ అని తలుచుకోండి, నారాయణ అని తలుచుకోండి, ఏమీ తప్పు కాదు.
ఆ! హ్మ్.
ఎందుకంటే మీకు ఆ ఉదాహరణే చెప్పాను నేను మీకు ఇందాక, ద్రౌపది ఉదాహరణే.
అవును. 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 అవునండి.
కాబట్టి
ఇప్పుడు మామూలుగా ఒక చిన్న డౌట్ అడగొచ్చో లేదో తెలీదు. మామూలుగా గ్రహణం అనంతరం అంటే ఇప్పుడు మన దగ్గర లేకపోయినా మామూలుగా గ్రహణం అయిపోయిన తర్వాత అందరూ ఇల్లు శుభ్రం చేసుకొని పూజా మందిరం శుభ్రం చేసుకొని, ఆ జనరల్గా అడుగుతున్నా, గ్రహణం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు పాటించేది ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, పూజా మందిరం శుభ్రం చేసుకోవడము, మనం శుభ్రంగా ఉండి తర్వాత దీపారాధన చేసుకోవడం, ఇలా చేస్తుంటారు గ్రహణం అనంతరం.
ఇక్కడ లేనప్పుడు అక్కర్లేదమ్మా, లేనప్పుడు అక్కర్లేదు. అవును అవును అవునవునవును అవును అవును.
మరి ఒకవేళ ఆడవారు ఇలా వీలు కాని సమయంలో ఉన్నప్పుడు ఇంట్లో మిగతా వాళ్ళు లేనప్పుడు ఈ శుభ్రం చేసుకోవడం ఇదంతా మరుసటి రోజు చేసుకోవచ్చా? ఎలా అంటారు ఆ విధానం అంతా కూడా?
ఇప్పుడు ఒక్కరే ఉన్నారనుకోండి, ఎవ్వరు లేరు ఇంట్లో.
ఉమ్,
అలాంటప్పుడు స్నానం చేసి ప కొంగుకి పసుపు కొమ్ము కట్టుకొని చేసుకోవాలి.
ఉమ్,
ఇంకా తప్పదు, ఎవ్వరు లేరమ్మా, ఆవిడే వంట వండుకోవాలి, ఎలా తింటుంది?
ఉమ్,
ఆవిడకి బయట నుంచి తెప్పించుకోవడం తెలీదు, ఆవిడకి అంత టెక్నాలజీ జొమాటోలు ఈ స్విగ్గీలు తెలియవు అనుకుందాం.
ఉమ్, అవును. <laughs> ఉమ్,
కానీ ఒక్కరితే ఉంది ఇంట్లో, అందరూ విదేశాల్లో ఉన్నారు లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయారు. కాబట్టి ఆవిడ వండుకొని తినాలి, ఎవరు పక్కింటి వాళ్ళు ఇవ్వట్లేదు.
ఉమ్,
అప్పుడు ఏం చేయాలంటే శాస్త్రం ఏం చెప్పిందంటే స్నానం చేసి తల స్నానం చేసి మడితో పసుపు కొమ్ము కొంగు కట్టుకొని అప్పుడు చేసుకోమని చెప్పింది.
ఉమ్, ఉమ్.
ఎవరన్నా ఉంటే వాళ్ళు చేస్తారు.
అలా చేయడం వల్ల దోషం ఉండదా?
ఇంకా ఇప్పుడు ప్రాణం కంటే గొప్పదే ఉంటుంది చెప్పండి.
ఉమ్,
ఇప్పుడు ఆకలితో ప్రా ప్రాణం పోయేదానికంటే ఇది బెటర్ కదా.
అవును, వాస్తవం.
అట్లా
ఉమ్. మరి ఇప్పుడు ఈ పూజా మందిరం శుభ్రం చేసుకోవడం ఇలాంటివి అయితే అప్పుడు చేయలేము, అది మరుసటి రోజుకి పర్వాలేదు.
చేయలేదు, తర్వాత చేసుకోవడమే, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలండి.